ఒకప్పుడు ఎన్టీ రామారావు పార్టీ పెట్టకముందు కమ్యూనిస్టులే పార్టీ ప్రధానమైన పోటీ కాంగ్రెస్కి. కానీ ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు ఇదే కమ్యూనిస్టుల నాయకులు నిదానంగా ఎన్టీ రామారావు పంచం చేరారు. ముందు 82లో నమ్మలేదు ఎన్టీ రామారావుకి అంత సీన్ ఉంటుంది. కానీ ఎన్టీ రామారావు దెబ్బకి వీళ్ళు కుదేలయ్యేటప్పటికి 83 నుంచి తెలుగుదేశానికి బానిసత్వం చేస్తూ వచ్చారు. మధ్య మధ్యలో కాంగ్రెస్కి బానిసత్వం చేస్తూ వచ్చారు. క్రమంగా అంటే దానికి ఏంటంటే వర్గ శత్రుత్వం, లేకపోతే కనుక పెట్టుబడిదారి బూర్జువా విధానం, ఒక బూర్జువాని తొక్కాలంటే ఇంకో బూర్జువా అంటూ ఎవడికి అర్థం కాని సిద్ధాంతాలు చెప్పుకొచ్చారు. ఇప్పుడు మావోయిస్టులు ఎట్లయితే ఎవడికి అర్థం కాని సిద్ధాంతాలు చెప్పి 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 వాళ్ళ జనాల్ని చంపి, మామూలు జనాల్ని చంపి చివరికి సిద్ధాంతం లేని రాద్ధాంతం అయిపోయి అది రాద్ధాంతం అని ఒప్పుకుని బయటకు వచ్చేసేసి ఇంకా మా సిద్ధాంతం ఉందని చెప్తుంటారు చూడండి. అదే పని రాజకీయ ప్రత్యక్ష రాజకీయాల్లో కమ్యూనిస్టులు చేసుకొచ్చారు. వాళ్ళ సిద్ధాంతం ఏంటో వాళ్ళకే తెలియదు. బడుగు బలహీన వర్గాలు ప్రజా ప్రయోజనం, వాళ్ళు అడిగేది పెన్షన్లు అడిగేవాళ్ళు, ప్రభుత్వాలే ఇస్తున్నాయి. వాళ్ళు ఇళ్ళు అడుగుతున్నారు, ప్రభుత్వాలే ఇస్తున్నాయి. బియ్యం అడుగుతున్నారు, ప్రభుత్వాలే ఇస్తున్నాయి. సంక్షేమ పథకాలు అడుగుతున్నారు, ప్రభుత్వాలు ఇస్తున్నాయి. ఇంకా వాళ్ళదేంటి సిద్ధాంతం అంటే వాళ్ళు ఏమంటారు, ఒకప్పుడు మా పోరాటాల ఫలితంగా వచ్చిందంట. కరెక్ట్, నువ్వు పోరాడిన రోజు ఇవ్వలేదే, వీళ్ళకు ఓపిక ఉన్నప్పుడు ఇచ్చారే. Then ఒకటి అయిపోయింది, నీ సిద్ధాంతం అయిపోయింది కదా. నువ్వు అప్గ్రేడ్ అవుతున్నావా, అప్డేటెడ్ అవుతున్నావా ఇవాళ కాలమాన పరిస్థితులకు అనుగుణంగా? ఇవాళ కాలమాన పరిస్థితులకు అనుగుణంగా అప్డేట్ అవ్వట్లేదు వాళ్ళు. అవ్వకపోగా నాయకుడితో ఇప్పుడు రామకృష్ణ గారు వాళ్ళ అబ్బాయి కోసం అని చెప్పేసి మొన్నటిసారి తీసుకెళ్లి పార్టీని త్యాగం చేసుకున్నాడు అనేది వాళ్ళ పార్టీలోనే ఉన్నటువంటి ప్రచారం. అక్కడ వాళ్ళ అబ్బాయికి తెలుగుదేశం తరపున టికెట్ ఇప్పించుకోవడానికి ట్రై చేశాడు అన్నటువంటిది. అట్లాగే నారాయణ గారు వచ్చేటప్పుడు చంద్రబాబు గారికి జిగిరి దోస్తు, అప్పుడప్పుడు ఊరికినే మెడికల్ విరుస్తుంటాడు ఆయన, అంతే తప్పించి ఏమి ఉండదు. రాఘవులు గారు పాపం అసలు శాంతం సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు అక్కడ ఉన్న శ్రీనివాసరావు గారు అప్పుడప్పుడు బాగోదని చెప్పి స్టేట్మెంట్ ఇస్తుంటారు. ప్రజాశక్తి విశాలాంధ్ర పేపర్లో స్టేట్మెంట్లకు పనికొస్తున్నారు కానీ ఏం పోరాడుతున్నారు ఇప్పుడు అంటే పాపం వాళ్ళని అనడానికి కూడా లేదు. ఆ రోజుల్లో యువతరానికి, ఇప్పుడు మనందరం కూడా యంగ్స్టర్స్గా ఉన్న రోజుల్లో ఇవాళకి మళ్ళీ ఎట్లాంటి కాలక్షేపాలు వ్యాపకాలు లేవు మనకి. ఏది చేతుల్లో సెల్